ఒక చిన్న గ్రామంలో హరి అనే రైతు నివసించేవాడు. అతనికి ఒక చిన్న పొలం మాత్రమే ఉండేది. కాని అతని పొలం పక్కనే ఉన్న గోవర్ధన్ అనే వ్యక్తి ఎప్పుడూ హరిని ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు గోవర్ధన్ హరి పొలం అవతల ఒక గట్టి గోడ కట్టించాడు. హరి కోపంతో ఊగిపోయాడు. కాని అతను నెమ్మదిగా ఆలోచించి తను కూడా గోడ కట్టించాలని నిర్ణయించుకున్నాడు. కాని గోడ కాకుండా హరి తన పొలం అవతల ఒక అందమైన పూల తోటను తయారు చేశాడు. గోవర్ధన్ ఆశ్చర్యపోయి, నేను గోడ కట్టిస్తే నువ్వు తోట ఎందుకు కట్టావు అని అడిగాడు. హరి చిరునవ్వుతో అన్నాడు, మీరు కోపంతో గోడ కట్టారు, కాని నేను స్నేహంతో పూల తోట కట్టాను. పూలు మాకు శాంతిని ఇస్తాయి. గోవర్ధన్ తను చేసిన తప్పును గుర్తించి హరి వద్దకు వెళ్లి క్షమాపణ చెప్పాడు. ఆ రోజు నుండి వారు మంచి మిత్రులుగా మారారు.